హలో అందరికీ, అందరు ఎలా ఉన్నారు? మీరందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇవాళ వచ్చేసి సంక్రాంతి అయిపోయింది. ఇప్పుడు కనుమ రోజు అన్నట్టు మేము ఏం చేస్తున్నామంటే, ఇక నిన్ననే పండుగ అయిపోయింది కదా, ఇవాళ వచ్చేసి పొలానికైతే పిండి చల్లాలని చెప్పేసి బయలుదేరినాము. ట్రాక్టర్లోనైతే మందు బస్తాలు అయితే వేసుకొని వచ్చిండు బావ. ఇక మందే చల్లాలి, ఇక ట్వంటీ డేస్ అవుతుంది కదా నాటేసి, మందు అయితే కొట్టించినాం కానీ అడుగు మందు అయితే చల్లలేదు కదా, అందుకు అందుకని చెప్పేసి వచ్చేసినాము. ఇప్పుడు టైము ట్వెల్వ్కి అయితే వచ్చినాము. ట్వెల్వ్ ట్వెల్వ్ థర్టీ అయింది అన్నట్టు. ఎందుకంటే కొంచెం పత్తి ఉండే, ఆ పత్తి కూడా అమ్మేసి ట్రాక్టర్లో ఉంటే ఇంకా మందు బస్తాలు వేసుకొచ్చేసరికి కాస్త లేట్ అయిపోయింది. ఇంటి దగ్గర పని ఉండే కాబట్టి. సరే ఇక వచ్చినాము, కానీ కొంత అయినా చల్లుతాము ఇవాళ ఇద్దరం కలిసి అని చెప్పేసి అయితే వచ్చినాము. బావ అయితే ఇక పొలం దగ్గర ఇక ఆపేసి ఒక పరదేసేసి ఇక బస్తాలు అయితే కిందికైతే వేస్తున్నాడు చూడండి. గుళికలు, తెగులు రాకుండా పొడి ఇవన్నీ కూడా వేసుకొచ్చినాము. కొంత ఒక మూడు ఎకరాల మట్టుకైతే ముందుగా కలిపి పెడదాము అని చెప్పేసి అయితే మూడు ఎకరాలకైతే బస్తాలు వేసినాము. వేయగానే ఇక మా ఆయన బస్తాలు అన్నీ ఇప్పినా కానీ ఇవైతే ఇంకా రెండు బస్తాలు ఇప్పడానికి మస్తు రిస్క్ అయింది. సరే అట్నో అట్టో వచ్చినాయి కదా అని చెప్పేసి వాటిని అయితే బస్తాలకు ఈ దారాలు అయితే తీసేసిన కొడవలతోటి. చూడండి ఇక చాలా కష్టపడి మరీ ఇప్పిన. కొన్ని అయితే కుమ్మరిచ్చి కుమ్మరిద్దాము ఇప్పిన కాడికి అని చెప్పేసి, ఒకటైతే ఇంకా నేను ఎంత ఇప్పినా కూడా అవి రాలేదు. సరేలే అని చెప్పేసి బావ అయితే ఒక బస్తా అయితే బావతో ఇప్పించిన. ఇంకా ఇవాళనైతే నిన్న మొన్న వర్క్కి ఇవాళ నిన్న మొన్ననైతే పండగ పని అది ఇది సరిపోయింది. ఇవాళ పొలం పని చేయాలి. ఇక నిన్న మొన్నటి సుఖమంతా ఇవాళ వెళ్తుంది. ఇక అందుకని చెప్పేసి సరేలే ఇక చేయంది తప్పుతుందా అని చెప్పేసి అయితే వచ్చినాము. చూడండి ఇప్పుడైతే ఇక లాస్ట్కు అండ్ ఫైనల్గా ఇక బస్తా అయితే ఇప్పడం కంప్లీట్ అవుతుంది. అస్సలు రావట్లేదు ఎంత ట్రై చేసినా ఇది. ఇక ఫైనల్గానైతే వచ్చేసింది బస్తా. చూడండి మీరేం చేస్తుర్రు, మీరు పొలానికి మందు చల్లారా? కామెంట్ అయితే చేయండి. ఫైనల్గానైతే బ యూరియా బస్తానైతే మూతి ఇప్పేసిన. ఇంకా నెక్స్ట్ మేము వచ్చేసి ట్వంటీ ఎయిట్ ప్లస్ గుళికలు, పిలక రావడానికి గుళికలు ఒకటి, తెగులు రాకుండా పొడి, ఇవన్నీ కలిపి ట్వంటీ ఎయిట్ యూరియా గుళికలు తెగులు రాకుండా పొడి అయితే కలిపి మొత్తం కూడా ఒక దగ్గరనే కలిపి వేస్తున్నాం అన్నట్టు. ఈ బస్తా అయితే ఎంత ట్రై చేసినా కూడా రాకుండే, ఇంకా మా ఆయన అయితే ఇక హెల్ప్ చేసిండు, అయితే వచ్చేసింది. ఇక చూడండి, మీ సైడు ఏమేం చేస్తారు అనేది కామెంట్ చేయండి. మేమైతే ఇవాళ మందు చల్లడం అయితే కంప్లీట్ చేయాలి. ఇప్పుడు నేను అన్నీ కూడా మూతలు కట్ చేసి పెట్టేసిన. ఇప్పుడు ఒక ట్వంటీ ఎయిట్ ఒకటి యూరియా ఇట్లా గుమ్మరిస్తుండు. యూరియా అయితే మస్తు అంటే మస్తు గడ్డలు కట్టింది, చూడుర్రి ఎట్లుందో. ఇక ఇవన్నీ కూడా గడ్డలు లేకుండా చేయాలి, పొడి పొడి ఉంటేనే మంచిగా పడుతుంది అన్నట్టు. ఇట్లా గడ్డలు గడ్డలు వేస్తే ఒక్క దగ్గరనే ఎక్కువ మోతాదులో పడే అవకాశం ఉంది. అందుకని చెప్పేసి నేను పార అయితే తెచ్చిన. ఈ పారతోనైతే అటు ఇటు కొట్టిన. ఇక లాస్ట్కి అయితే పార కామ కూడా ఊసిపోయింది. ఇక అందుకని చెప్పేసి ఇంకా వేరే పార అయితే తెప్పించిండు బావ. చూడండి, కలపడానికి కూడా దీంతో రాకుండే అటు ఇటు గడ్డలు లేకుండా మంచిగా మొత్తం అయితే ఇట్లా పారతో కొట్టిన. చూడండి, ఈ విధంగానైతే ఇద్దరం కలిసి చేసేసినాము. బావ అయితే ఇక గులకలు అయితే పోసిండు ఓపెన్ చేసి. ఈ గులకలు వచ్చేసి పిలక రా రావడానికంట ఇవి. చూడండి, ఇవన్నీ కూడా మంచిగా మిక్స్ అయ్యేలా కలపాలి. ఇంకోటి కూడా ఓపెన్ చేస్తున్నాడు బావ. అన్ని బస్తాలు అయితే కుమ్మరిచ్చేసినాం, ఒక మూడు ఎకరాలకు కలిపినాం అన్నట్టు. తర్వాత అయిపోగానే మళ్ళీ కలుపుకుందాం ఎట్లాగూ వచ్చేసరికి చాలా లేట్ అయిపోయింది కదా, తర్వాత కలుపుతాము అని చెప్పేసి ఇంకా కలుపుతున్నాము. ఇంకోటి ఏంటిదంటే ఈ వీడియో తొందరగా అప్లోడ్ చేస్తున్నా, ఎందుకంటే సగం జల్లేసరికి. ఇది వచ్చేసి సాఫ్ అంట, తెగులు రాకుండా ఉంటుందంట, అందుకని చెప్పేసి ఈ తెగులు రాకుండా పొడి పొడి అయితే అసలు చేతులకు ఎట్లా అంటే అసలు ఆ కలరు అద్దుకుంటే ఎట్లా వస్తుందో సేమ్ అట్లనే అద్దుకుంటుంది. ఇంకా మంచిగా గడ్డలు లేకుండా అనుకుంటా నేనైతే మిక్స్ చేస్తున్నా. చూడండి, ఒక రెండు రోజులు పడతట్టుంది మా ఇద్దరికి. ఇలా ఇంకెట్లయినా వేద్దామని చెప్పేసి అయితే నిర్ణయించుకున్నాము. సరే ఇప్పుడు ఏం పనులు కూడా ఎక్కువ ఏం లేవు కదా, సరే వేద్దాంలే అన్నట్టుగానైతే ఉంచుకున్నాము. ఇప్పుడు ఏంటిదంటే అసలు ఇంటి దగ్గర నేను అప్పలైతే చేయలేదు, ఇవాళ చేద్దాం అనుకున్నా కానీ ఈ పని అయిపోయింది. ఇంకా వరిచేనుకు మందు చల్లిన తర్వాత చేద్దాంలే అనుకున్నా.
చూడండి మా ఆయన అయితే మందు అయితే పోసిండు. ఇక మిక్సీ చేస్తుంటేనైతే పొడి మస్తు స్మెల్ వస్తుంది. కలుపుతుంటే మొత్తం చేతులకైతే బాగా పడుతుంది. చూడండి ఫైనల్గా అటు కొట్టి ఇటు కొట్టి పారైతే అసలు కామ ఖరాబ్ అయిపోయింది. మా ఆయన అటు ఇటు సెట్ చేసి దాంతో మళ్ళా అంటున్నాడు. నేను సగం మా ఆయన సగం మిక్సీ చేసినాము. చూడండి గుల్కలు అయితే మొత్తం బ్లాక్ కలర్లో ఉన్నాయి. యూరియా గడ్డలు అయితే ఇంకా కూడా బ్యాలెన్స్ ఉండిపోయినాయి ఇక చూడండి. అవి నేను ఎత్తేటప్పుడు వాటిని మంచిగా మిక్సీ చేసుకొని మంచిగా మెత్త ఇట్లా కొట్టుకుంటా ఎత్తుకరమ్మని చెప్పేసి అయితే అన్నాడు. చాలా వరకు కొట్టినాము కానీ కొన్ని ఇంకా బ్యాలెన్స్ ఉండిపోయినాయి. చూడండి ఇంకా వెల్ మిక్స్డ్ అయింది. ఇంకా ఒక్కసారి అయితే కలుపుతున్నాడు మా ఆయన. ఇది ఫైనల్ అన్నట్టు మంచిగా మిక్స్ అయితేనే బాగుంటుంది కదా, అట్లా అయితేనే అంత ఒకే తీరుగా వచ్చేటట్టు ఉంటుంది. కలుపుడు అయితే కంప్లీట్ అయిపోయింది. చూడండి ఇక్కడ వరి నాటుకి అన్నట్టు మేము వేసేది. ముందుగానైతే మందు కొట్టించినాము, తర్వాత ఇక దుక్కి అది వేద్దామని చెప్పేసి ఇదైతే చల్లుతున్నాము. నేను మళ్ళా మిక్స్ చేస్తున్నా, ఒకసారి నేను ఒకసారి మా ఆయన. చూడండి ఇలానైతే కలిపేసినాము. ఆల్రెడీ మా ఆయనకైతే ఒక జబ్బలో ఎత్తిచ్చిన, ఆయన వెళ్ళి అయితే చూడండి చల్లుతున్నాడు పొలానికి. నేను వచ్చేసి ఇక ఈ డబ్బులలో ఎత్తుకొని పోయి ఇంకా మా ఆయన కూరల పొంటి పోకుంటా ఇచ్చి రావాలి, ఎక్కడ తెమ్మంటే అక్కడికి. ఒక్కడే కాబట్టి మస్తు ఆశ అనిపిస్తుంది. ఇక నేను కూడా హెల్ప్ చేయాలి కదా, అందుకని చెప్పేసి ఇక తీసుకొని అయితే వెళ్తున్నా. ఇవాళ నేను కొంచెం మీరు ట్రై చేయనైతే ట్రై చేసిన, మా ఆయన అయితే ఇక ఊకుంటలేడు, అందుకని చెప్పేసి వదిలేసిన. సరేలే కొంచెం అయితే చల్లిన నేను, వద్దని చెప్తే ఊకున్నా మళ్ళీ. చూడండి డబ్బా ఎత్తుకొని వరాల పొంటి పోతుంటా సెల్లుతో వీడియో తీయాలంటేనే భయం వేస్తుంది, ఎక్కడ స్లిప్ అయ్యి అందులో పడుతుందేమో సెల్ అని చెప్పేసి. మా ఆయన కూడా తిడుతున్నాడు. చూడండి ఇక ఇక్కడనైతే అయిపోయింది. ఇక నేను ఆల్రెడీ ఇక జబ్బ తీసుకొని అయితే ఇక్కడ వచ్చేసిన. ఇదైతే పొయ్యాలి. చల్లడం అయితే ఆల్మోస్ట్ ఒక మడ అయితే అయిపోయింది.
చూడండి, ఒక్కటి చల్లాలంటే ఈ మందు వాసనకి ఇది మస్తు యాస్టే అనిపిస్తుంది. ఈ దిగబాట్ల మళ్ళీ జబ్బెత్తుకొని మరీ నడవాల్సి ఉంటుంది. చూడండి, నేను హెల్ప్ చేద్దామంటేనేమో చేయలేను, చేసినా కానీ మా ఆయన వద్దంటాడు. కొంచెం కొంచెం చేస్తానేమో కానీ ఇక అంతా ఒక్క తీరుగా చల్లాలన్నట్టు తెరపలు తెరపలుగా చల్లామనుకోండి, ఆ చల్లిన మాదిరిగానే వరి ఉంటుంది అన్నట్టు. ఒకవేళ ఒక దగ్గర తక్కువ పడింది అనుకో హైట్ తక్కువ ఉంటుంది, ఎక్కువ పడింది అనుకో ఎక్కువ అవుతుంది. అట్లా ఎందుకులే అని చెప్పేసి ఇక నేనే ఇక కామ్గా ఊరుకున్నా. ఇక మా ఆయన కూడా చల్లుతా అని చెప్పి ఆయనే చల్లుతున్నాడు. సరేలే. చూడండి, మళ్ళీ ఇక్కడికి వచ్చి సగం అయితే దోసుకొని పోయిండు, ఇంకా సగం ఉంది. నేను అక్కడికి వెళ్ళి ట్రాక్టర్ దగ్గరికి వెళ్ళి మళ్ళీ తేవాలి, అంత దూరం ఉంది కదా, అక్కడి నుంచి అయితే తోలుకు రావాలి, ఎత్తుకొని రావాల్సి ఉంటుంది. ఈ వ్యవసాయం చేసేటప్పుడు చేసే వాళ్ళకే తెలుస్తుంది ఈ బాధ అంటే ఏందనేది. రెగ్యులర్గా కష్టమే ఉంటుంది. Okay friends, video.